Hello everyone, welcome to my YouTube channel Examydosti. ఈ వీడియోలో కుతుబ్ షాహీల యుగం నాటి ప్రీవియస్ బిట్స్ని డిస్కషన్ చేద్దాం. ఈ క్రింది వారిలో ఎవరు వేమన పద్యాలను సేకరించారు? C P Brown. Kohinoor వజ్రాన్ని ఏ గనుల్లో కనుగొన్నారు? కొల్లూరు. కుతుబ్ షాహీల కాలంలో ప్రధాన రేవు పట్టణ అధికారిని ఏ పేరుతో పిలిచేవారు? షా బందర్. క్రింద ఇచ్చిన కుతుబ్ షాహీ సుల్తానులను వారి పాలనా కాలాన్ని అనుసరించి సరైన క్రమంలో తెలపండి. First one Ibrahim Quli Qutb Shah, second Muhammad Quli Qutb Shah, D Abdullah Qutb Shah, Abul Hasan Tana Shah. ఈ క్రింది వజ్రాల గనుల ప్రదేశాలలో ఏది తప్పుగా జతపరచబడింది? వజ్రకరూర్ చిత్తూరు జిల్లాలో, ఇది రాంగ్. కొల్లూరు గుంటూరు జిల్లా, గండికోట కడప, పరిటాల కృష్ణా జిల్లా. కుతుబ్ షాహీల పరిపాలనా కాలంలో ఈ క్రింది వాటిలో ఏది నీలి ముందు నీలి మందు ఉత్పత్తికి ప్రసిద్ధి చెందింది? నాగులవంచ. ఈ క్రింది వానిలో తెలుగులో మొట్టమొదటి యక్షగానం ఏది? సుగ్రీవ విజయం. ఈ క్రింది వానిలో తెలంగాణలో మహమ్మదీయ పాలకుల నిరంకుశత్వాన్ని ఎదురించిన ప్రఖ్యాత తెలంగాణ తొలి విప్ విప్లవ వీరుడు ఎవరు? సర్వాయి పాపన్న. కుతుబ్ షాహీల కాలంలో సతీ ఆచారం అమలులో ఉందని పేర్కొన్న విదేశీ యాత్రికుడు ఎవరు? బెర్నియర్. జతపరచుట. Muhammad Quli fifteen eighteen, Jamshid fifteen forty three, Ibrahim Qutb Shah fifteen fifty, Muhammad Qutb Shah sixteen twelve. Qutb షాహీలు ఏ తెగకు చెందినవారు? నల్లగొర్రె. మహమ్మద్ కులీ కుతుబ్ షా రచనలు ఏ పేరుతో ముద్రించబడినవి? కులియత్. సుఖసప్తతి గ్రంథ రచయిత ఎవరు? పాలవేకిరి కదరిపతి. ఈ క్రింది ఎవరి కాలంలో హుస్సేన్ బేగ్ కబ్ చుకీ అనే ఇరాన్ రాయబారి గోల్కొండను సందర్శించారు? మహమ్మద్ కుతుబ్ షా. వరంగల్ జిల్లాలోని ఖిలాషాపురం ఎవరితో సంబంధం కలిగి ఉంది? సర్వాయి పాపన్న. ఏ కుతుబ్ షాహీ రాజు ముల్కీ బా రాముడిగా పిలువబడినాడు? ఇబ్రహీం కుతుబ్ షా. ఈ క్రింది ఎవరు హైదరాబాద్ నగర రూపకర్త మొహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క పీష్వాగా చెప్పబడుతారు? మీర్ మెయిన్ అస్త్రాబాది. నిర్మాణం జరిగిన కాలాన్ని బట్టి ఈ క్రింది వాటిని ఆరో ఆరోహణ క్రమంలో రాయండి. హుస్సేన్ సాగర్, పురానాపూల్, తారుల్ షిఫా, మక్కా మసీద్. హుస్సేన్ సాగర్ జలాశయంలో ప్రతిష్ఠించిన ప్రఖ్యాత గౌతమి బుద్ధుని విగ్రహ వాస్తుశిల్పి ఎవరు? గణపతి స్థపతి. గోల్కొండ కోటపై ఎన్ని బురుజులు కలవు? Eighty seven. హైదరాబాద్లోని ఈ క్రింది కట్టడాలలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుచే ఏ నిర్మాణం పూర్తి గావించబడింది? మక్కా మసీదు. గడి అనగా కోట అనే పదం ఏ భాషకు చెందినది? మరాఠీ. కుతుబ్ షాహీ రాజ్య చివరి పాలకుడు ఎవరు? అబుల్ హసన్ తానిషా. క్రింది రచనల్లో దాని రచయితతో సరిగ్గా జత కుదరనిది ఏది అని అడిగారు. నుహుషిఫర్ ఫెరిస్తా. కరెక్ట్ అయినవి హంస విసంతి, అయ్యలరాజు నారాయణ మాత్యుడు, సుఖ సప్తతి, పాలవేకిరి కదిరిపతి, తారిఖ్ ఈ ఫిరోజ్ షాహీ, జియావుద్దీన్ బరానీ. క్రింది వారిలో ఏ ముస్లిం చరిత్రకారుడు తన పుస్తకంలో దక్కన్ ప్రాంతంలో భాగంగా తెలంగాణ అనే పదాన్ని ఉపయోగించాడు? ఫెరిస్టా. హుస్సేన్ సాగర్ చెరువును ఏ నదిపైన నిర్మించారు? మూసీ. కంచర్ల గోపన్న జన్మస్థానం ఏది? నేలకొండపల్లి. ఈ క్రింది వానిలో ఎవరు కోహినూరు వజ్రాన్ని షాజహాన్కు బహూకరించారు? మొహమ్మద్ సయీద్. కుతుబ్ షాహీ సుల్తాన్ కాలంలో ఫ్రెంచి యాత్రికుడు దేవనాట్ గోల్కొండ రాజ్యంలో పర్యటించారు. అబ్దుల్లా కుతుబ్ షా. హైదరాబాద్లోని మదీనా ప్రాంతంలో బాద్షాహీ అష్రుఖానా నిర్మించిన కుతుబ్ షాహీ సుల్తాన్ ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాద్లో దార్ ఉల్ షిఫా ఆసుపత్రిని నిర్మించినది మహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాద్లో మాసెహేబా చెరువు ఎవరు నిర్మించారు? హయత్ బక్షీ బేగం. కుతుబ్ షాహీల కాలంలో రేవు పట్టణాల అధికారిని ఏమని పిలిచేవారు? షాబందర్. క్రీస్తు శకం పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండ సామ్రాజ్యాన్ని ఆక్రమించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఔరంగజేబు.
తెలంగాణలోని కుతుబ్ షా కాలంలో ప్రముఖ షియా పండుగ? మొహర్రం. హైదరాబాద్లోని పురానాపూల్ బ్రిడ్జ్ ఏ నదిపై నిర్మించబడింది? మూసీ. నాటి నిజాం పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన, తెలంగాణ చరిత్రలో వివిధ రకాలుగా వర్ణించబడిన నాయకుడు సర్వాయి పాపన్న ఏ కులానికి చెందినవారు? గౌడ. గోల్కొండ కోట చుట్టూ ఎన్ని మహమ్మద్ మహాద్వారాలు ఉన్నాయి? ఎనిమిది. గోల్కొండ సామ్రాజ్యంలో ప్రసిద్ధి చెందినది? వజ్రాలు. క్రింది వారిలో హైదరాబాద్ నగరాన్ని భూమిపై స్వర్గం అన్న చరిత్రకారుడెవరు? నక్వీం సైఖాన్. క్రింది వాటిలో ఏ అవసరాల కోసం కుతుబ్ షాహీలు దార్ ఉల్ షిఫా ను నిర్మించారు? ప్రజల ఆరోగ్య అవసరాలు. హైదరాబాద్లోని చారిత్రాత్మక చార్మినార్ను నిర్మించిన కుతుబ్ షాహీ రాజు ఎవరు? మొహమ్మద్ కులీ కుతుబ్ షా. హైదరాబాద్లోని కార్వాన్ ప్రాంతం కుతుబ్ షాహీల కాలంలో దేనికి ప్రసిద్ధి? వజ్రాల పాలిషింగ్ పని. చివరి కుతుబ్ షాహీ సుల్తానునైన అబుల్ హసన్ తానీషాను ఔరంగజేబు ఏ కోటలో బందీగా ఉంచాడు? దౌలతాబాద్. క్రింది వారిలో భక్త రామదాసుకు రామనామం ఉపదేశించిన వారెవరు? కబీర్.